హాయ్, నమస్తే, welcome to Y K News. This is Shravani. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడు. జనార్దన్ రావు కోసం బెంగళూరు ఎయిర్పోర్ట్లో రెండు ప్రత్యేక బృందాలు. లంచం అడిగిన వైద్యుణ్ణి తొలగించాలని మంత్రి సత్యకుమార్ ఆదేశం. కడప జిల్లా జీజీహెచ్లో సదరం సర్టిఫికేట్ జారీ సమయంలో ఘటన. తమిళనాడు బీజేపీ చీఫ్ సంచలన కామెంట్స్. హీరో టీజీకే అధినేత విజయ్కు ప్రాణహాని ఉందని వ్యాఖ్య. బంగారు రుణాలపై బ్యాంకుల్లో ఆంక్షలు. నెల నెల వడ్డీ కట్టాల్సిందేనని కండిషన్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ముఖ్యమంత్రిని చంపుతానంటూ ఓ వ్యక్తి డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేయటం పోలీస్ వర్గాల్లో కలకలం రేపింది. వెంటనే నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. నిన్న మధ్యాహ్నం మంగళగిరి రత్నాల చెరువు ప్రాంతం నుంచి ఇసునూరి వెంకట నాగేశ్వరరావు అనే వ్యక్తి హండ్రెడ్ కు ఫోన్ చేశారు. తాను సీఎంను గంటలో చంపుతానంటూ బెదిరించాడు. ఆ ఫోన్ కాల్ డీజీపీ కార్యాలయం నుంచి నేరుగా గుంటూరు జిల్లా ఎస్పీ కంట్రోల్ రూమ్ కి బదిలీ కాగా సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా మంగళగిరి గ్రామీణ పోలీసులు అప్రమత్తం చేశారు. వారు ఘటనా స్థలానికి చేరుకొని సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఫోన్ చేసిన వ్యక్తి విపరీతమైన మద్యం మత్తులో ఉన్నట్లు తెలుస్తుంది. తన కిడ్నీ ముప్పై లక్షలకు అమ్మానని మధ్యవర్తులు నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి మోసగించారని చెప్పాడు. అతను కొందరు వైసీపీ మాజీ మంత్రులు, ముఖ్య నాయకుల పేర్లు చెప్తున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రిని చంపుతానంటూ ఓ వ్యక్తి డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేయటం పోలీస్ వర్గాల్లో కలకలం రేపింది. వెంటనే నిందితుని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. నిన్న మధ్యాహ్నం మంగళగిరి రత్నాల చెరువు ప్రాంతం నుంచి ఇసునూరి వెంకట నాగేశ్వరరావు అనే వ్యక్తి హండ్రెడ్ కు ఫోన్ చేశారు. తాను సీఎంను గంటలో చంపుతానంటూ బెదిరించాడు. ఆ ఫోన్ కాల్ డీజీపీ కార్యాలయం నుంచి నేరుగా గుంటూరు జిల్లా ఎస్పీ కంట్రోల్ రూమ్ కి బదిలీ కాగా సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా మంగళగిరి గ్రామీణ పోలీసులను అప్రమత్తం చేశారు. వారు ఘటనా స్థలానికి చేరుకొని సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఫోన్ చేసిన వ్యక్తి విపరీతమైన మద్యం మత్తులో ఉన్నట్లు తెలుస్తుంది. తన కిడ్నీ ముప్పై లక్షలకు అమ్మానని మధ్యవర్తులు కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి మోసగించారని చెప్పాడు. అతను కొందరు వైసీపీ మాజీ మంత్రులు, ముఖ్య నాయకుల పేర్లు చెబుతున్నట్లు సమాచారం.
మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో పురోగతి బాగుందని, అక్కడ పనిచేసేందుకు మంచి అధికారులు, నిపుణులను నియమించారని విదేశీ నిపుణుల బృందం ప్రశంసించింది. అయితే షెడ్యూల్ ప్రకారం నిర్మాణం పూర్తికి మరిన్ని చర్యలు అవసరమని సిఫార్సు చేసింది. ఇక గతంలో తాము సందర్శించినప్పటి నుంచి పోలిస్తే ఆగస్టు ఆఖరి నాటికి పనులు పురోగతి బాగుందని కితాబిచ్చింది. ఇక డయాఫ్రామ్ వాలు నిర్మాణంపై పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మరింత దృష్టి సారించి కాంట్రాక్టర్లతో సమన్వయం చేసుకోవాలని సూచించింది. డయాఫ్రామ్ వాలుకు సంబంధించి మరిన్ని సమస్యలను పరిష్కరించాలని స్పష్టం చేసింది. అవసరమైతే తాము ఆన్లైన్లోనే కానీ నేరుగా కానీ సహకారం అందిస్తామని చెప్పింది. ఇక డయాఫ్రామ్ వాల్ నిర్మాణం లక్ష్యానికి కొంత దూరం ఉన్నా తేడాను తగ్గిస్తూ వస్తున్నారని, వరదల సీజన్లోనూ ఇబ్బంది లేకుండా పనులు చేశారని విదేశీ నిపుణుల బృందం అభిప్రాయపడింది. గ్యాప్ వన్, గ్యాప్ టూ ప్రధాన డ్యాంలకు అవసరమైన రాయి, ఇతర మెటీరియల్స్ ను సిద్ధం చేసుకోవడంలో జాప్యమైతే డ్యాం నిర్మాణం ఆలస్యం అవుతుందని చెప్పింది. ఆగస్టు చివర్లో విదేశీ నిపుణుల బృంద సభ్యులు డిసిస్కో, రిచర్డ్ డొన్నెలీ, డేవిడ్ పాల్ పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. ఆ నెల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ప్రాజెక్టును సందర్శించి పలు అంశాలపై చర్చలు జరిపారు. సెప్టెంబర్ ఒకటిన సమావేశం ఏర్పాటు చేశారు. మరో నిపుణుడు హించ్ బెర్గర్ సమావేశంలో వర్చువల్ గా పాల్గొన్నారు. ఇక ఆ తర్వాత విదేశీ నిపుణుల బృందం ఢిల్లీలో కేంద్ర జలసంఘం చైర్మన్ ను కలిసి సిఫార్సులు అందించింది. ఇక అనంతరం సభ్యులు వారి స్వస్థలాలకు వెళ్లి ఇక్కడి అంశాలు, సమస్యలు పరిశీలనపై అధ్యయనం చేసి తాజాగా సమగ్ర నివేదిక అందించారు. ఇక ఆ నివేదికలో కీలక అంశాలను సూచించారు. డయాఫ్రమ్ వాల్ను రెండు వేల ఇరవై ఆరు మార్చికి పూర్తి చేయాలని చెప్పారు. కానీ కొంత ఆలస్యం కావచ్చని కాంట్రాక్టర్లు అంటున్నారని, అక్కడి రాయిలో ప్యానెల్ దింపడంలో సమస్యల వల్ల ఈ పరిస్థితి తలెత్తుతుందని చెప్పారని గుర్తు చేశారు. క్షేత్రస్థాయిలో సమస్య ఉన్నట్లు కనిపించడం లేదని విదేశీ నిపుణులు వ్యాఖ్యానించారు. అలాగే డయాఫ్రమ్ నిర్మాణంలో త్రీడీ కెమెరా ఉపయోగించి పనులపై నివేదిక సమర్పించాలని చెప్పారు. ఇక పనుల్లో ఇరవై శాతం అదనంగా కాంక్రీట్ను వినియోగిస్తున్నట్లు కాంట్రాక్టర్లు చెప్తున్నారు. ఇక సాధారణం కన్నా ఇది పది శాతం అదనమని ఇలా వినియోగించడం ఎందుకో పరిశీలించాలని విదేశీ నిపుణులు సూచిస్తున్నారు.
ఇక డయాఫ్రమ్ నిర్మాణంలో గతంలో బ్లీడింగ్ అంటే లీకేజీ సమస్య ఉన్నట్లు ప్రస్తావించారని, తర్వాత నాణ్యత పరీక్షలు చేసి ఆ ప్రభావం లేదన్నారని తెలిపింది. ఇక బ్లీడింగ్ను గమనిస్తున్నట్లు ఇటీవల సమావేశంలో కాంట్రాక్టర్లు వెల్లడించారు. ఎన్ని ప్యానెల్లో ఉంది, ఉష్ణోగ్రతకు దానికి ఏ మేరకు సంబంధం ఉంది అనే అంశాలను ప్రస్తావించలేదు. పోలవరం అథారిటీ ఈ అంశాలను పరిష్కరించాలని విదేశీ నిపుణులు సూచించారు. కాంట్రాక్టర్లతో సమన్వయం చేసుకోవాలని, అవసరమైతే అదనపు పరీక్షలు నిర్వహించి సమగ్రతను తేల్చాలని చెప్పారు. ఇక అలాగే నిర్మాణ మెథడ్ స్టేట్మెంట్ సిద్ధమైంది లేదా అనే స్పష్టత లేదని అన్నారు. గ్యాప్ వన్ ప్రధాన డ్యామ్ నిర్మాణం ఈ నెలలో, గ్యాప్ టూ ప్రధాన డ్యామ్ పనులు నవంబర్లో ప్రారంభించాలని, ఇక అవసరమైన మెటీ మెటీరియల్ను పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవాలని, ఇక ఆలస్యమైతే ప్రాజెక్ట్ షెడ్యూల్పై ప్రభావం పడవచ్చని విదేశీ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఏపీ డిఎస్సి అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్షతో పాటు వచ్చే జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యా IT శాఖల మంత్రి లోకేష్ ప్రకటించారు. మార్చిలో డిఎస్సి, స్పెషల్ డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ఉండవల్లి నివాసంలో పాఠశాల, ఇంటర్మీడియట్ కళాశాల విద్యపై గురువారం నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. టెట్ డిఎస్సీలకు అభ్యర్థులంతా సన్నద్ధం కావాలని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరేలా అధికారులు ప్రణాళికలు అమలు చేయాలని ఆదేశించారు. స్పెషల్ డిఎస్సిలో రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి లభించిందని లోకేష్ గుర్తు చేశారు. ఊరు దాటాలంటే నది దాటాల్సిందే. సాధారణంగా కేరళలో ఇలాంటి సన్నివేశాలు చూస్తుంటాం. కేరళలో కొన్ని ప్రాంతాల్లో ఊర్లు వెళ్లాలంటే పడవ ప్రయాణం చేయాలి. కానీ ఇలాంటి సీనే శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామంలో మనకు కనిపిస్తుంది. అక్కడి వారికి నిత్యం పడవ ప్రయాణమే దిక్కు. ఈ శ్రీకాకుళం జిల్లా హిరమండలం జిల్లేడిపేట గ్రామాన్ని చూస్తే ఒక ఒంటరి ద్వీపాన్ని తలపిస్తుంది. జిల్లేడిపేట గ్రామానికి మూడు వైపులా నది నీరే ప్రవహిస్తుండటం వీరికి శాపంగా మారింది. రోడ్లు సౌకర్యం లేక ఊరు నుంచి బయటకు రావాలంటేనే నది దాటాల్సిన పరిస్థితి. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లైనా ఇప్పటికీ జిల్లేడిపేట గ్రామానికి సరైన రోడ్లే లేదు. గ్రామస్తులు అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్లాలన్నా, పిల్లల చదువులకు, ఇతర ఏ అత్యవసర పరిస్థితి వచ్చినా ప్రజలు మహేంద్ర తనయ నదిని దాటాల్సిన పరిస్థితి.
ఇక భారీ వర్షాలు, తుఫాన్లు వచ్చాయంటే ఆ ఊరు పరిస్థితి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అంతా అల్లకల్లోలమే. ఇళ్లల్లోకి నీరు వచ్చి మునిగిపోయిన ఘటనలు వారు చాలానే చూశారు. ఆ ఊర్లో చాలా ఇళ్లు పూర్తిగా శిథిల వ్యవస్థలో ఉంటాయి. ఎందుకంటే అవన్నీ వరదల సమయంలో కూలిన ఇల్లే. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఉండలేమంటూ సగానికి పైగా గ్రామస్తులు ఊరు విడిచి పక్క ఊళ్లకు పయనమయ్యారు. మరికొందరు మాత్రం ఉన్న ఊరిని విడిచి వెళ్లలేక అక్కడే ఉండి జీవనం సాగిస్తున్నారు. నదిని దాటేందుకు వంతెన నిర్మిస్తామని గత వైసీపీ ప్రభుత్వం హయాంలో శంకుస్థాపన చేసినా ఒక్క ముందడుగు కూడా పడలేదని జిల్లేడిపేట గ్రామస్తులు చెప్తున్నారు.
పేరు అశోక్, నేను టెక్కలి కాలేజీలో చదువుతున్నాను. ఈ బ్రిడ్జ్ లే ఈ రహదారి లేకపోవడం వల్లే మేము ఊరు వదిలి వేరే దగ్గర హాస్టల్లో ఉండాల్సి చదవాల్సి వస్తుంది. చ- చదువునే కాదు, మా ఊర్లో చాలా మంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. విద్య ఇప్పుడు ప్రైవేట్ క్లాసులని కానీ ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ లేట్ అయితే మాత్రం అక్కడే ఎక్కడో ఉండాల్సి వస్తుంది. కానీ ఊర్లోకి మళ్ళీ ఇంటికి చేర చేరే అవకాశం అయితే లేదు. ఎస్పెషల్లీ రైనింగ్ సీజన్లో అయితే మాత్రం ఇప్పుడు వరదలకు నీరు ఎక్కువ ఉన్నా కానీ అలా అయితే మాత్రం కాలేజీకి వెళ్లకుండా ఊర్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి పరిస్థితి అయితే చాలా చాలా వరకు ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మా ఊర్లో ప్రజల పరంగా చూసుకున్నా సరే ఈ విద్యా పరంగా కానీ వైద్య రంగంలో కానీ ఎటువంటి సదుపాయాలు లేవు మాకు. చుట్టూ నీరున్న ఊర్లో కూడా మంచినీటి సదుపాయం కూడా లేదు. ఇప్పుడు వైద్యులు ఎప్పుడు అకస్మాత్తుగా ఎవరికైనా ఏదైనా జరిగిందంటే మాత్రం తీసుకువెళ్ళాలన్నా కూడా ఈ పడవను నమ్ముకునే తీసుకెళ్ళాలి. పడవ ఒకవేళ ఇటు ఉండొచ్చు అటు ఉండొచ్చు, టైంకి తీసుకెళ్ళలేకపోవచ్చు. రహదారి మాత్రం మే మెయిన్ ఉండడం వలన మాకు ఎటువంటి అవకాశం లేకుండా పోతుంది.
ఒకవేళ రాత్రిపూట అత్యవసరంగా ప్రయాణించాలంటే ఏంటి పరిస్థితి?
రాత్రిపూట అత్యవసర పరిస్థితి అంటే విద్యపరంగానే వైద్యపరంగానే ఇంకా ఉండిపోవాల్సింది. ఎటువంటి తోవ అయితే మాకు ఇంకా వేరే విధంగా అయితే ఎటువంటి లేదు.
ఈ హై ఇల్లు ఒళ్ళు ఇల్లు అన్నీ హైట్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఇక్కడ ఊ అంటే నీరు వచ్చేసి లోప ఊర్లోకి, దానివల్ల ఏమో హైట్ చేసుకోవాల్సి ఇంత ఇంత హైట్లు చేయవలసింది ఇల్లు. దీనికి ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. అంటే మట్టి వేసి ఇదంతా రాయి వేసి లోపల నుంచి పునాది తెచ్చుకుంటే కానీ మీదకి లేస్తే కానీ ఇది నిలబడదు. ఈ వరద వచ్చిందంటే కొట్టుకెళ్ళిపోద్ది. అందుకు ఈ హైట్ చేయడానికి నానా తంటాలు పడి ఇంత హైట్ చేసి కట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి మాకు ఇక్కడ.
ఆ నీరు ఎంతవరకు వస్తుంది?
ఆ నీరు ఇంచుమించు మాకేంటంటే ఇగో దీని వరకు వస్తుంది.
ఉమ్.
నేను భారతీయ నిలయం అని ఉంది చూసారు, అక్కడ వరకు నీరు వస్తుంటుంది ఒకసారి.
ఆ, నీరు పొలాల్లో ఇటు నుంచి కూడా బోట్లు వేసి
పొలాలు ఇటు నుంచి కూడా వచ్చాయి, బోట్ వేసుకునే అవతల ఆ ఊరికి అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
ఉమ్.
సీది అటుపక్క అయితే గడ్డకి బ్రిడ్జి ఉంది.
ఉమ్.
అప్పుడు గడ్డ బ్రిడ్జి కూడా ఉండేది కాదు. ఇక్కడ నుంచి నడుచుకొని ఈ పొలాల గట్ల నుంచి వెళ్ళి సీది హై స్కూల్లో కొంతమంది అప్పుడు మా టైంలో చదువుకున్నారు.
ఉమ్.
ఆ తర్వాత ఇప్పుడేమో ఇక్కడ అవలింగిల హై స్కూల్ వస్తే బోటు దాటి వెళ్తున్నారు. అంటే గడ్డ దాటి వెళ్ళాక ఇటుపక్క వెళ్తున్నారు.
అందరికీ నమస్కారం. మాది జిల్లేటిపేట గ్రామం అండి. నా పేరు పొన్నాన గణపతిరావు. నేను నాకు తెలిసి ఊహొచ్చి నుంచి ఎప్పుడో వరద వచ్చిందంట. ఆ వరదప్పుడు మాకు మా గ్రామంలో బ్రిడ్జి నిర్మాణం గురించి ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ అనేది అనివార్య కార్యాల వల్ల ఇక్కడ పని ఇక్కడ అవకాశం లేదని చెప్పేసి ఇదేమో లాస్ట్కి మన సీది రోడ్డు వరకు వెళ్ళిపోయిందండి అది. ఆ తరువాత మేము చాలా ప్రయత్నం చేసాం, చాలామంది ప్రభుత్వాలు వచ్చారు, ఎవరు కూడా దీని గురించి పట్టించుకోలేదు. మా ఊరు గ్రామంలో వంద గ్రామాలు వంద ఇల్లు ఉంటాయండి. ఈ వంద ఇల్లు మినిమమ్ నా దగ్గర మూడు వందల యాభై పాపులేషన్ ఉందండి ఓటర్స్. మేమేం చేస్తామంటే ప్రతిసారి మనము ప్రతి వ్యక్తులకి ఫిర్యాదులు చేస్తున్నాం వస్తున్నాం. మా ఎమ్మెల్యేలకు కానీ, లేకపోతే ఇంతకుముందు జరిగినటువంటి అధికారులకు కానీ, ఇంతకుముందు వచ్చినటువంటి రాజకీయ నాయకులు కానీ చాలా వరకు ప్రయత్నించాము. అందరూ వచ్చారు. చివరి క్షణాల్లో లాస్ట్కి ఏమైందంటే మహా ఒక మహా వ్యక్తి అయినటువంటి శత్రుశాల విజయరామరాజు గారు మా ఊరిపై చాలా మంచి విశ్వాసంతో ఇక్కడ మాత్రం శంకుస్థాపన చేశారండి. అతని హయాములో సరే చేసినప్పటికీ మంచి ఏదో కార్యక్రమం జరుగుతున్న టైంకి ప్రభుత్వం మారిపోయింది. అప్పుడు ఆ ప్రభుత్వం మారిపోవడంతో మాది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయిందండి. మళ్ళీ మళ్ళీ తర్వాత ఏమో రెడ్డి శాంతి గారు వచ్చారు. ఆ రెడ్డి శాంతి గారు వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి అయ్యింది. అయినా సరే ఇక్కడ నోచుకోలేదండి. రీసెంట్గా ఎన్నో ఎంతోమంది వచ్చి పోతుంటారు. అలాగే మొన్నసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి మాత్రం కదిగితే మళ్ళీ అవి ఏమో ఇప్పుడేమో బ్యాకప్ చేశారు అన్ని. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మొన్న రీసెంట్గా మేము ఒక విశాఖపట్నం నోవోటల్లో మా వ్యక్తి అయినటువంటి మా మినిస్టర్ అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఒక సందర్భంలో మేము మీట్ అయితే మేము వెళ్ళక ముందేని ఈసారి మేము బ్రిడ్జి చేస్తామని ఒక నమ్మకం మాకు ఇచ్చారండి. మా ఊరి పరిస్థితి బట్టి ఆ మాట మాకు చాలా ఉత్సాహానికి ఉత్సాహపరిచింది. అయినప్పటికీ కూడా మేము చాలా వరకు వాళ్ళకి, అలాగే మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, మా స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారికి అందరికీ చాలా వరకు ఫిర్యాదు.
ఇక సీఎం చంద్రబాబు ఇవాళ నెల్లూరు జిల్లాలో పర్యటిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి అమరావతి సచివాలయం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి నెల్లూరు చేరుకుంటారు. నెల్లూరు అర్బన్లోని మైపాడు గేటు దగ్గర చిరు వ్యాపారుల కోసం ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెడ్డింగ్ మార్కెట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ముప్పై కంటైనర్లతో సిద్ధం చేసిన నూట ఇరవై షాపులను సీఎం పరిశీలిస్తారు. తర్వాత వెంకటాచలం మండలం ఎడగాలి గ్రామానికి చేరుకొని అక్కడ నిర్మించిన నందగోకులం లైఫ్ స్కూల్ను సీఎం ప్రారంభిస్తారు. అక్కడ విద్యార్థులతో ముఖ్యమంత్రి మాట్లాడతారు. అక్కడికి సమీపంలోనే గోశాలకు హాజరై నంది పవర్ ట్రేడ్ మిల్ మిషన్ నందగోపాల్కు సేవ్ the bull ప్రాజెక్టులు, ఎడగాలిలో నూతనంగా నిర్మించిన విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంటును ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు.
నకిలీ మద్యంపై విష ప్రచారానికి వైసీపీ అధినేత జగన్ పూనుకున్నారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. సొంత మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను సహించబోమని హెచ్చరించారు. వైసీపీ నేతలు ఫేక్ ప్రచారాలతో ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని చూస్తున్నారన్న కొల్లు రవీంద్ర ఎవరు ఏ కారణంతో చనిపోయినా నకిలీ మద్యంతో ముడిపెట్టి ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నకిలీ మద్యం అంశంలో విచారణ జరిపి నిజనిజాలు నిగ్గు తేలుస్తామని స్పష్టం చేశారు.
జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్నాడని చెప్పి తెలిసిన ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది. పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఉన్నా సరే, ఎందుకంటే అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కింద ఏం జరుగుతుందనేది ఇంటెలిజెన్స్ చే ఇంటెలిజెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సంబంధిత ఎస్హెచ్ఓను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇదే కాదు, ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వహించినా సరే ఎటువంటి పరిస్థితుల్లో టాలరేట్ చేసే సమస్య లేదు. అలాగే ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, కొడాలి శ్రీనివాసరావు వైఎస్ఆర్ పార్టీ తెనాలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆయన బూత్ కన్వీనర్ సస్పెండ్ చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ కేసు సంబంధించి ఇది ఒకటే. గతంలో మనం చూసుకున్నట్టయితే స్పూరియస్ లిక్కర్ తీసుకొచ్చి ఎలక్షన్స్లో కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళ మంత్రులు కూడా చేసినటువంటి సందర్భం ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఇలా కొంతమంది నాయకుల్ని మీరు తీసుకొచ్చి మీరు వాళ్ళ మాట్లాడుతూ ఉన్నారంటే ఎంతకంటే సిగ్గుచేటు ఉందా? కేవలం శవ రాజకీయాలు చేయడానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతూ ఉన్నాడు. ఇవాళ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతి మూడు బాటిల్కు ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ రండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్తున్నారు కాబట్టి రండి, ఎక్కడుందో చెప్పండి. ఎన్ఫోర్స్మెంట్ విభాగం సిద్ధంగా ఉంది, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలాంటిది ఎక్కడున్నా సరే యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రూవ్ చేయకపోతే ఖచ్చితంగా దీని మీద విచారణకి ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఫేక్ ప్రచారాలు చేసి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే దానికి ఇదే ఒక నిదర్శనం. మీరు తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు రాసినా నిజానిజాలు నిగ్గు తెలుస్తాం. ఇందుట్లో ఇలాంటి పాత్రలు ఉన్నాయంటే, స్పూరియస్ లిక్కర్ అనే పాత్ర ఉందంటే డెఫినెట్గా సంబంధిత ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకనే మళ్ళీ అవన్నీ కూడా అవసరమైతే రీఓపెన్ చేయడానికి విచారణలో ఉన్నాయి, సిట్టు జరిగే విచారణలో ఉన్నాయి. ఇంకేదైనా ఉన్నా కూడా మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ లైన్లో ఎక్కడన్నా జరిగి ఉన్నాయా ఏంటని దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అనేది కూడా బయటికి తీస్తాం. అంటే లాస్ట్ మేము ఇప్పుడు పదిహేను నెలల వరకు మేము చాలా ప్రశాంతంగా ఎక్కడ కూడా జరగకుండా డిపార్ట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా చేసుకుంటూ వచ్చాం. వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మా డిపార్ట్మెంట్ మేము అలర్ట్ చేసుకుంటాం. గతంలో ఎవరైనా ఇలా చేస్తుంటే మట్టుకు వాళ్ళ మీద యాక్షన్.
ఇక రెండు వేల ఇరవై ఏడులో జరిగే గోదావరి పుష్కరాలకు ఏర్పాట్లపై దేవాదాయ శాఖ కసరత్తు ఆరంభించింది. రాజమండ్రిలో కలెక్టర్ పుష్కరాల గురించి సమీక్ష నిర్వహించారు. పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్న ఈ సమావేశంలో పలు సూచనలు తీసుకున్నారు. అయితే గోదావరి పుష్కరాలకు ఈసారి రాజమహేంద్రవరంకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు సూచించారు. కొవ్వూరు పట్టణంలో ఎక్కువ ఏర్పాట్లు చేసి భక్తులను మళ్లించాలని చెప్పారు.
కొన్ని బ్లైండ్ ప్లే స్పేసెస్ ఉంటాయి. బ్లైండ్ ఇన్ the sense ఆ దారిలో ఎవరు రారు. సో ఫుట్ఫాల్ ఎక్కువ అంటే రాజమండ్రి నుంచి వచ్చే మెయిన్ బాటిల్ నెక్ అయి ఉంటుంది అది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఓవర్ బ్రిడ్జ్లు, సో ఆ దారులన్నీ కూడా మెయిన్ బాటిల్ నెక్స్. సో అక్కడి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో డైవర్ట్ అవుతున్నప్పుడు జనాలను మనం డైవర్ట్ చేస్తాం. డైవర్ట్ అవుతున్నప్పుడు ఆ ఏరియా ఆ ఏరియాలో మనకు కావాల్సిన developmental activities, like for example అక్కడ ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్, అక్కడ ఏంటి అంటే ఇమీడియట్గా మనకి ఏదైనా పబ్లిక్ టాయిలెట్స్, ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్స్, అండ్ అక్కడ పెట్టాల్సిన ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా అక్కడ ఏమైనా ఎన్క్రోచ్మెంట్స్ ఉంటే ఎన్క్రోచ్మెంట్ క్లియరెన్స్, అక్కడ శానిటేషన్, ఇవన్నీ కూడా మైక్రో లెవెల్లో ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని అందరూ కూడా దయచేసి ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని you.
Polavaram to Kovvur to N H road అనేది కంప్లీట్ చేయాలి, అదొకటి. రెండోది మనకి డ్రింకింగ్ సమ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. ఇవాళ మనం ఏదైతే ఇవాళ మద్దూరు బంగారుపేట దగ్గర ఏదైతే ఇవాళ వాటర్ ప్లాంట్ పెట్టి చేయాలని చెప్పి డ్రింకింగ్ వాటర్ పెట్టాలనుకున్నాం ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు, అది ఇమ్మీడియట్ గా మొదలుపెట్టి అప్పటికి ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోయినా కానీ వాటర్ కనీసం మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాటర్ మనం తెచ్చుకునేటట్టుగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి. టైం ఉంది కాబట్టి ఇతర ప్రాంత వాస్తవం చెప్పాలంటే లాంగ్ ప్రాజెక్ట్ అది కాదనట్లేదు, కానీ మన వరకు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకునేటువంటి విధంగా అదొకటి మనం ప్లాన్ చేసుకోవాలి. రెండోది టూరిజం వాళ్ళు కూడా గతంలో నేను చెప్పాను, ఇదంతా కూడా ఒక బ్యూటిఫికేషన్ ఎక్కడైతే ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కానీ పీడబ్ల్యూ ల్యాండ్ కానీ ఎక్కడైతే ఉందో గుబ్బలమంగమ్మ గుడి దగ్గర చూడమని చెప్పాను. ఇక్కడ already R and B guest R and B guest house ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ ఒకటి మనం పెద్ద గెస్ట్ హౌస్ ప్లాన్ చేయాలా, కాబట్టి మీరు దాని ప్లేస్ అది చూసి దాని ఎస్టిమేషన్ ఏం చేయడం చెప్పాము. అది ఒకటి రెండు సార్లు చూసేలేరు కానీ దాని మీద దూరం క్లారిటీ ఏమీ లేదు. ఎందుకంటే ఇంతవరకు పదిహేను నెలల కాలంలో టూరిజం నుంచి ఈ ఎస్టిమేషన్ తయారు చేసి మన నియోజకవర్గానికి ఇది కావాలని చెప్పని మంత్రులు కానీ సంబంధిత అధికారులు కానీ ఇంతవరకు ఒక ఎస్టిమేషన్ కూడా రాలేదు నాకు. మూడు నాలుగు సార్లు పిలిపించాం, మాట్లాడడం, వచ్చాం, వెళ్ళిపోయారు. ఈ రోజు కూడా మీటింగ్ రాలేదు వాళ్ళు. చెప్పినా కవర్ పెట్టినా కూడా ఎవరో రాని పరిస్థితి ఉంది. పోలవరం టు కొవ్వూరు.
టీవీకే అధినేత విజయ్కు ప్రాణహాని ఉందని, ఆ అనుమానంతోనే ఆయన కరూర్ వెళ్లేందుకు భద్రత కోరారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కరూర్ తొక్కిసలాటలో నలభై ఒక్క మంది మృతి చెందిన ఘటనలో విజయ్ ఇంకా బాధితులను పరామర్శించలేదన్నారు. తొక్కిసలాటను వంకగా చూపించి విజయ్ను రాజకీయాల నుంచి దూరం చేయాలనే కుట్ర జరుగుతుందన్నారు. విజయ్ కరూర్కు వెళితే ఆయన ప్రాణాలకు గ్యారంటీ లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నాగేంద్రన్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి.
ప్రభుత్వం విజయ్కు భద్రత కల్పించకుండా తన బాధ్యతల నుంచి తప్పుకుంటుందని నాగేంద్రన్ ఆరోపించారు. అన్నా డీఎంకే సభలో టీవీకే జెండాలు ఎగురవేశారని, ఈ ఘటన కార్యకర్తల ఉత్సాహానికి చిహ్నంగా ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమి వైపు చూస్తున్నారన్నారు. ఎవరెన్ని చెప్పినా డీఎంకే కూటమి విజయం సాధిస్తుందని తిరుమలవార్ చెబుతున్నారని, ఓట్ల లెక్కింపు ముగిసే వరకు ఇలాగే చెప్తుంటారని ఎద్దేవా చేశారు. ఇక ఈ నెల పన్నెండు నుంచి మధురై నుంచి తన ప్రచార యాత్ర ప్రారంభమవుతుందని తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు నైనార్ నాగేందర్ తెలిపారు. యాత్ర ప్రారంభోత్సవానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా రావాల్సి ఉండగా బీహార్ ఎన్నికల ప్రచారం కారణంగా ఆయన పర్యటన రద్దయిందని తెలిపారు. ప్రచార యాత్రను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రారంభిస్తారన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు తన యాత్ర ఉంటుందని నాగేంద్ర స్పష్టం చేశారు. హయ్యర్ సెకండరీ స్కూళ్ల స్థాయి నుంచి లైంగిక విద్యను బోధించాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ధర్మాసనం కోరింది. దీనిపై సంబంధిత అధికారులు ఆలోచించి తగిన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని వారు సూచించారు. తొమ్మిదో తరగతిలో కాకుండా చిన్నప్పటి నుంచే లైంగిక విద్యను బోధించాలని, యుక్త వయసులో వచ్చే హార్మోన్ల మార్పుల గురించి అవగాహన అవసరమని జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ అలోక్ ఆరాధలే ధర్మాసనం అభిప్రాయపడింది. అత్యాచారం, నేరపూరిత బెదిరింపు, ఫోక్సో చట్టాల కింద నిందితుడిగా ఉన్న పదిహేనేళ్ల బాలుడికి బెయిల్ మంజూరు చేస్తూ న్యాయమూర్తులు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక మహిళా ఉద్యోగుల విషయంలో కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల పీరియడ్స్ టైంలో మహిళలకు ఒకరోజు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు IT కంపెనీలు, ఇతర ప్రైవేటు పరిశ్రమల్లో పనిచేసే వారికి ఈ సెలవు వర్తిస్తుందని కర్ణాటక సర్కార్ వెల్లడించారు. అన్ని కంపెనీలు ఈ విధానాన్ని తప్పనిసరిగా అనుసరించాలని కార్మిక శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని మహిళా హక్కుల కార్యకర్తలు స్వాగతించారు. ఇప్పటికే బీహార్, ఒడిశా, కేరళ, సిక్కిం రాష్ట్రాలు ఇలాంటి సెలవులను అమలు చేస్తున్నాయి.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.